నానక్రామ్గూడలో స్మైలైన్ డెంటల్ హాస్పిటల్ ప్రారంభం. హైదరాబాద్, ఏప్రిల్ 25, 2025. దంత వైద్య రంగంలో ఎంతో ప్రసిద్ధి చెందిన స్మైలైన్ డెంటల్ హాస్పిటల్ తన మూడో బ్రాంచ్ను నానక్రామ్గూడలో ప్రారంభించింది. ఈ సందర్భంగా Smiline Dental Hospital chairman, managing director doctor Ramakrishna మాట్లాడుతూ,
Treatment. So we are proud want to convey. Very, very few places are there like this in India, across the world, serving every day. So that's one. And we, over years, I think patient.
Various services ఉన్నాయి. స్టార్ట్ చేస్తే జనరల్ డెంటిస్ట్రీ. జనరల్ డెంటిస్ట్రీ అంటే మనకి రొటీన్ చెకప్. సో ఎవరికైనా సరే కంపల్సరీ 6 మంత్స్కి ఒకసారి డెంటల్ చెకప్ అనేది చేయించుకుంటే మనం ప్రాబ్లమ్ అనేది దాని ఇనీషియల్ స్టేజ్లోనే ఐడెంటిఫై చేసి అది పెద్దది అవ్వకుండా ప్రివెంట్ చేయగలుగుతాం. So compulsory routine dental checkup అనేది 6 మంత్స్కి ఒకసారి మేము అడ్వైస్ చేస్తాము. Segment is cosmetic dentistry. Cosmetic dentistry అంటే smile makeovers, teeth whitening, veneers. So ఇవన్నీ కాస్మెటిక్ డెంటిస్ట్రీ సెగ్మెంట్లో చేస్తాం.
So basically cosmetic dentistry.
అనేది కూడా ముందే పేషెంట్ స్మైల్ ముందు ప్రెజెంట్ స్మైల్ ఎట్లా ఉంది అండ్ ఒకవేళ స్మైల్ డిజైన్ చేస్తే ఏ విధంగా అవుతారు అనే ఆప్షన్స్ కూడా చూస్ చేసేలాగా ఈ డిజిటల్ టెక్నాలజీ యూస్ చేసుకొని వాళ్ళ ఫేస్లోనే ఆ చేంజెస్ చేసి చూపించి అండ్ then ఆ స్మైల్ డిజైనింగ్ అనేది చేయడం అవుతుందండి.
So these are latest designs, computer aided designs.
Orthodontics అంటే మనకి బ్రేసెస్, అలైనర్స్ అని. సో ఏవైతే టీత్ అలైన్మెంట్ గురించి చేసే స్పెషాలిటీ అన్నమాట. సో మనకి ఇప్పుడు లేటెస్ట్గా అలైనర్స్ అని వచ్చాయి. అలైనర్స్లో ఏంటంటే మనకి డిజిటల్గా మొత్తం ట్రీట్మెంట్ అనేది డిజైన్ చేసి ప్లాన్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నాం అన్నమాట. So paediatric dentistry. Paediatric dentistry అంటే మనకి చిన్నపిల్లలకి special preventive dental care for kids అన్నమాట.
Good care of them. Same way, we have extremely strong pediatric and orthodontic team. పిల్లలు ఎవరైనా 1 year దాటిన తర్వాత, especially 6 and 13 years మధ్యలో, they can come with their parents, play around in the long corridors. Here we can, I mean, we'll show you that pediatric themed places ఉన్నాయి. Get a regular checkup done and know what are good things to do to have a good upper lower teeth, upper lower jaws, and entire facial structure, not to have any big problems like adenoids, airway obstruction, snoring, all that stuff, right? It's very, very important for kids, for parents to get their kids and get a regular checkup done. Thank you.